Praise the lord. అందరూ ఎలా ఉన్నారు? దేవుని యొక్క మహాకృపలో అందరూ క్షేమంగా ఉన్నారని నమ్ముతూ ఉన్నాను. ఈరోజైతే మేము కల్వరి టెంపుల్కి వచ్చాం. మేమైతే ఇవాళ ఫ్రైడే కదా, ఈవినింగ్ ప్రేయర్ ఉంటుంది. సరే కాసేపు ప్రేయర్లో ఉన్నట్టు ఉంటుందని పిల్లలతో పాటు వచ్చాం. కానీ అనుకోకుండా ఇక్కడ ప్రేయర్ లేదు. నేనైతే ఇక్కడ చాలా ఇయర్స్ బ్యాక్ వచ్చాను. నా మ్యారేజ్ అయిన తర్వాత మా ఫ్యామిలీ అందరం కలిసి రావాలి అని ప్లాన్ చేసి టికెట్లు కూడా తీసుకున్నాం. బట్ కరోనా రావడం బట్టి బుక్ చేసుకున్న టికెట్లన్నీ కూడా క్యాన్సిల్ చేస్తాం. ఆ తర్వాత మేము ఫ్యామిలీతో అయితే రాలేదు. నా భర్త మరణానికి చేరువ దాకా వెళ్ళి తిరిగి బ్రతికిన తర్వాత కూడా హైదరాబాద్లోనే ఆయనకి 2 సార్లు ఆపరేషన్ జరిగింది. రెండో ఆపరేషన్ అయిన 3 రోజులకి అనుకోకుండా మేము ఇటు నుంచి వెళ్ళాల్సి వచ్చినప్పుడు మేము కల్వరి టెంపుల్కి వచ్చి నేను, నా భర్త, అలాగే పాప ప్రేయర్ చేసుకున్నాం. దేవుని యొక్క కృప ఎప్పుడు ఎలా మారుతుందో తెలియదు. ఇప్పుడు మేము వచ్చినప్పుడు మా సహస్రాకి 1 ఇయర్ కూడా కంప్లీట్ అవ్వలేదు. ఇప్పుడైతే దేవుని కృప చేత నేను, నా భర్త, పాప, అలాగే దేవుడు అనుగ్రహించిన బాబు సంవత్సరంన్నర దేవుని కృపలో వాడు భద్రం చేయబడ్డాడు. మరి ఈ రోజున మేము అనుకోకుండా వచ్చాం. దేవుడు మమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడంటే మామూలుగా వచ్చి కాసేపు కూర్చుని ప్రేయర్ చేసుకుని వెళ్దాం అని అనుకున్నాం. ఈరోజు ఫ్రైడే ప్రేయర్ అయితే ఇక్కడ లేదు, కానీ ఇవాళ ఆల్ నైట్ ప్రేయర్ ఇక్కడ నడుస్తుందని చెప్పారు. Night 9 to morning 4 or 5 అని చెప్పారు. వచ్చిన తర్వాత ఇంటికి వెళ్ళి ఏం చేస్తాం, ప్రార్థనలో ఉండడం కంటే గొప్పదేం లేదు అని ఆలోచించి మేమైతే ఇంక ప్రేయర్కి ఉండిపోయాం. ఇప్పుడైతే నేను అందరం కూడా కల్వరి టెంపుల్లోనే ఉన్నాం. ఈ రాత్రికి ప్రేయర్ జరుగుతుంది. దేవుని యొక్క మహిమార్థంగా జరిగినట్లుగా, వచ్చిన వాళ్ళందరూ కూడా ఆత్మలో ఆనందించి సంతోషించినట్లుగా, దేవుడు కొన్ని స్థలాలని యాత్రా స్థలాలుగా ఇష్టపడతాడు అని వాక్య గ్రంథం చెప్తూ ఉంది. మరి ఈ స్థలాన్ని కూడా దేవుడు ఒక యాత్రా స్థలంగా సిద్ధపరచుకున్నాడేమో. అందుకే వేల సంఖ్యలో ప్రజలు ఈ స్థలంలోకి రావడానికి దేవుడు కృపనిస్తూ ఉన్నాడు. వచ్చిన ప్రతి ఒక్కరూ మేలు పొందుకునే వెళ్ళాలి. సంఘం ఏంటి అన్నది కాదు, సంఘంలో ఉన్న దేవుని యొక్క చాచిన చేతులు ప్రతి ఒక్కరిని ఆదరిస్తాయి కాబట్టి ఆ ఆదరణలోనే ప్రతి ఒక్కరూ ఆదరించబడి ఈ స్థలంలోంచి వెళ్ళాలన్నది నా ఆశ.
ఎవరు ఏ కష్టాల్లోంచి వస్తున్నారో తెలియదు, ఏ పరిస్థితులను చేతపట్టుకుని వస్తారో తెలియదు. పైకి అందరూ నవ్వుతూ ఉండొచ్చు, ఎవరి ఆంతర్యంలో ఏ దుఃఖం ఉందో, చెప్పుకోలేని ఏ బాధలు ఉన్నాయో. నీ మందిరములో సంపూర్ణ సంతోషము కలదు అని భక్తుడు సెలవిచ్చినట్లుగా ఈరోజు అనుకోకుండా నేను నా కుటుంబం సంపూర్ణ రాత్రి ప్రార్థనలో ఉంటున్నాం. అలాగే అనేక మంది ప్రజలు కూడా వస్తూ ఉన్నారు. అందరి యొక్క మనోవాంఛ ప్రభు యొక్క కృపలో తీరినట్లుగా మీరందరూ కూడా ప్రార్థించండి. దేవుడు మేము సందర్శించడానికి మాకు అవకాశం ఇచ్చాడు. అందును బట్టి ప్రభువును స్తుతిస్తూ ఉన్నాను. దేవుని యొక్క నామమునకే ఘనత కలుగునేగాక. ఆమేన్. Praise the Lord.